Hi, welcome to Sai Bhavya Creations. ఈరోజు లెమన్ రైస్ అండ్ మట్టికాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దామా. టేస్ట్ అండ్ హెల్తీగా. శ్రావణ మాసంలో చేసుకునేది ఎక్కువ పులిహార, లెమన్ రైస్ ఇవే చేస్తూ ఉంటారు. అది ఎలా చేయాలో చూద్దామా. ముందుగా మొట్టికాయ ఫ్రైకి కావాల్సినవి చూద్దామా. మొట్టికాయలు వలిసి పెట్టుకోవాలి. అవి బాగా వాష్ చేసుకొని మంచినీళ్ళు పట్టి కుక్కర్లో పెట్టుకోవాలి. దాంట్లోనే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే కొంచెం పొంగిపోకుండా ఉంటుంది. నేను ముందే లెమన్ రైస్ కోసం రైస్ పెట్టుకున్నాను. అలాగే పాప క్యారీ కోసం కూడా ఇదే చేశాను. స్టవ్ ఆన్ చేసుకొని ఈ కుక్కర్ పెట్టుకోవాలి మట్టికాయలు ఉడకబెట్టుకోవడానికి. అవి 2 విజిల్స్ వచ్చేంత వరకు చూసుకోవాలి. మనం పొడికి ప్రిపేర్ చేసుకున్నాము. ఆ గ్యాప్లో పొడికి పప్పులు తీసుకోవాలి. తెల్ల పప్పులు ఇవి ఒక గ్లాస్న్నర తీసుకున్నాను. ఒక 5 ఒట్టిమిర్చి తీసుకున్నాను. 5 ఒట్టిమిర్చి తీసుకున్నాను. కొంచెం ఉప్పు వేసుకోవాలి. 2 విజిల్స్ వచ్చేసాయి. వెల్లుల్లిపాయలు సగం గడ్డ వేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. కొంచెం కొబ్బరి వేసుకోవాలి. మిక్సీకి వేసుకోవాలి. అవి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పొడి తయారవుతుంది. చాలా వరకు తాలింపులో నేను ఇదే యూజ్ చేస్తాను. అందుకే నేను స్టోర్ చేసి పెట్టుకుంటాను ముందుగానే. ఎమర్జెన్సీగా కావాలన్నప్పుడు పిల్లలు క్యారీ చేసుకునేదానికి ఖచ్చితంగా యూస్ అవుతుంది. లెమన్ రైస్ కోసం ఇవి తీసుకోవాలి ఇంగ్రీడియంట్స్. పచ్చిమిర్చి 5 వేసుకున్నాను. కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీకి వేసుకున్నాను. ఇంతేనండి మసాలాకి. అది పక్కకు తీసి పెట్టుకోవాలి. ఈ గ్యాప్లో నేను నిమ్మకాయలు కూడా పిండి పెట్టుకున్నాను. కుక్కర్ ఆవిరి తీసేసి మూత తీయండి ఎప్పుడైనా, అది ఆ మొహానికి వచ్చేస్తుంది.
అలాగే చూసుకొని ఉడికిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఉడికిపోయిందండి బాగా. అవి చిల్లులు గిన్నెలో తీసుకోవాలి. అంత వాటర్ అంతా వెళ్ళిపోతుంది. ఒక హాఫ్ ఎర్రగడ్డ తీసుకున్నాను. ఆనియన్ సన్నగా కట్ చేసుకొని మొట్టకాయ తాలింపులేకి ఇది ఇదో ఇలా తీసుకున్నాను. తిరువాతకి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాను. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. తర్వాత కొన్ని తిరువాత గింజలు, ఆనియన్, ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు వేసుకున్నాను. దానిని బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ లేక వచ్చేలాగా తర్వాత ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఈ మట్టికాయలు అందులో వేసుకోవాలి. దాన్ని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. అలాగే 2 మినిట్స్ ఫ్రై చేసుకోవడం వల్ల ఏదన్నా వాటర్ ఉన్నా అంత లాగేసుకుంటుంది. తర్వాత 2 మినిట్స్ తర్వాత పొడి చల్లుకోవాలి. తెల్లపప్పుల పొడి చల్లుకోవాలి. బాగా ఓసారి మళ్ళీ కలుపుకోవాలి. అంతేనండి, ఇది మట్టికాయ తాలింపు రెడీ అయిపోయింది. నెక్స్ట్ లెమన్ రైస్ కోసం తిరువాతకి వేసుకుంటున్నాము. ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. శనగపప్పు ఒక హాఫ్ కప్పు వేసుకున్నాను. మీరు చేసుకునే దాన్ని బట్టి వేసుకోవాలి. అవి బాగా తినేవాళ్ళు ఎక్కువగా వేసుకోవచ్చు. బాగా ఫ్రై చేసుకోవాలి మాడిపోకుండా. తర్వాత ఆవాలు వేసుకోవాలి.
ఎండుమిర్చి 2 వేసుకున్నాను. కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఈ మసాలా వేసుకున్నాను. పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఉప్పు వేసుకున్న మిక్సీకి వేసి పెట్టుకున్న మసాలా వేసి బాగా వేయించుకోవాలి. అందులో కొంచెం పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది పసుపు. పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఆ మసాలా. నేను అంత లోపల లెమన్ అంతా పిండుకున్నాను. మూడు లెమన్లు వేసుకున్నాను. దానిలో గింజలన్నీ తీసి పక్కన పెట్టుకున్నాను. అదిగోండి, లెమన్ వాటర్ వేసుకున్నాను. ఒక 1 మినిట్ బాగా అట్లనే స్టవ్ మీద ఉంచుకొని కలబెట్టుకోవాలి. అంతేనండి, వేడివేడిగా లెమెన్ రైస్ అండ్ మట్టికాయ తాలింపు రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి ఒకసారి, బాగా టేస్ట్గా ఉంటుంది. ఇన్స్టెంట్గా కూడా చేసుకోవచ్చు. ఈ బయట ప్యాకెట్ల కంటే ఇది చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. Sai Bhavya creations subscribe చేసుకోండి. Thank you for watching. Like and share, subscribe Sai Bhavya Creations. Thank you.